హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న టెట్ డిఎస్సి మిత్రులకు మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో ముఖ్యమైన సమాచారం ఏంటంటే, రెండు రాష్ట్రాల్లో టెట్ నోటిఫికేషన్స్ ఎలా ఏంటి, వాటి పొజిషన్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్, దాని ప్రిపరేషను, తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ల యొక్క పొజిషన్ ఎప్పుడు వస్తుంది, ఏంటి వాటి యొక్క పొజిషన్, అదేవిధంగా మరి ఈ ఒమిక్రాన్, ఈ కరోనా వైరస్ అనేటటువంటిది మరి మరి మీడియా భయపెడుతుంది. సో దీనికి సంబంధించినటువంటి సమాచారంతో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా శ్రీ అను పబ్లికేషన్ టెలిగ్రామ్ ఛానల్కి యాడ్ అవ్వండి. సో ఈ విధంగా చేస్తే మరి మీ జిల్లాలో మీరే మొదటి ప్లేస్లో ఉంటారు. స్క్రీనింగ్ టెస్ట్లో కానీ, అది గ్రూప్ ఫోర్ స్క్రీనింగ్ టెస్ట్లో కానీ, టెట్ డిఎస్సిలో కానీ, మిగిలినటువంటి పోటీ పరీక్షల్లో కానీ మీ జిల్లాలో మీరు మొదటి ప్లేస్లో ఉంటారు. మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా మీకు ఏంటంటే, నా లక్ష్యం, నా ధ్యేయం ప్రతి పిల్లవాడికి బుక్ అందాలి, ప్రతి పిల్లవాడికి బుక్ అందాలి, ప్రతి పిల్లవాడు కోచింగ్, ఆన్లైన్ కోచింగ్ వీడియోస్ అందాలి. ఆ దృక్పథంతోనే చాలా తక్కువ కాస్ట్కే పుస్తకాలు కూడా చూడండి, మిగిలినటువంటి వాళ్ళకి మిగిలినటువంటి వాళ్ళు మార్కెట్లో, మిగిలిన పబ్లికేషన్స్ మార్కెట్లో పార్ట్ ఏ పార్ట్ బి కలిపితే వెయ్యి రూపాయలు ఉంటే, మన పార్ట్ ఏ పార్ట్ బి కలిపితే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే ఐదు వందల రూపాయలు డిస్కౌంట్ పోగా మీకు చాలా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రతి పిల్లవాడికి అందుబాటులో ఉంటే ఏమవుతుందంటే ఎడ్యుకేషన్కి దగ్గరగా వస్తారు. మరి మీ టాలెంట్ పోస్టులు తెచ్చుకోవాలా లేదా అనేది it depends upon your capacity and capability, me talent మీద ఆధారపడి ఉంది. సో ఆ ఉద్దేశంతో మీకు మీ మీకు మంచి అవకాశం ఇచ్చాను. రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఈ సద్వినియోగ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ వీడియోస్ని కూడా ఆరు వందలు, కేవలం ఆరు వందలకే, టెట్ డిఎస్సి అయితే వెయ్యి రూపాయల ఆఫర్లో ఉన్నప్పుడు, అదేవిధంగా గ్రూప్ ఫోర్ కానీ అదర్ కాంపిటేటివ్స్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇది మీకు అర్థమెటిక్ రీజనింగ్ కూడా మీకు కంటిన్యూ చేపిస్తున్నాను.
కాబట్టి మంచి ఎక్స్ట్రాడినరీ ఫ్యాకల్టీ, మీకు ఏదో ఆరు వందల రూపాయలకే వీడియోస్ ఇస్తున్నానని చెత్త ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఎట్లా పడితే అట్లా చెప్పిస్తాం, అది నా నాకు ఇష్టం ఉండదు అలాంటి విషయాలు. మీకు మంచి క్వాలిటీ ఇవ్వాలి, అదేవిధంగా మార్కెట్లో తక్కువ రావాలి, తక్కువ రావాలి. ఇప్పుడు జియో కార్డు ఏ విధంగా అయితే వంద రూపాయలకే నెట్ కార్డు వస్తుందో, మరి ప్రతి వాడికి, ప్రతి పేదవానికి జియో వాళ్ళు, రిలయన్స్ వాళ్ళు అందుబాటులో తీసుకొచ్చారు. ప్రతి పేదవాడు వంద రూపాయలు కార్డు వేసుకుని మరి స్మార్ట్ ఫోన్లో వాట్సాప్లు కానీ మిగతా ఫేస్బుక్లు కానీ ఇవన్నీ చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అను పబ్లికేషన్లో ఇప్పటి నుంచి ట్రెండ్ ఎట్లా ఉంటుందంటే, ఇక మీకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా, బుక్స్ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ రేటుకి చాలా తక్కువ రేటుకి వీడియోస్ కానీ బుక్స్ కానీ మీ ముందుకు తీసుకొస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి మరి మీరందరూ కూడా చక్కగా వీటన్నింటిని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామంలో ఈ కరోనా కరోనా ఏంటి అసలు, ఒమిక్రాన్ మరి కేసులు పెరిగిపోతున్నాయి అంటున్నారు. మిత్రులారా, నేను ఒకటే చెప్తాను, ఈ ఒమిక్రాన్ ఈ వేరియంట్, ఈ వైరస్ అనేటట్టు అంత డేంజర్ కాదు. దీనివల్ల లాక్డౌన్లో ఉండకపోవచ్చు, ఉండవు. మరి జలుబు, కొంచెం జ్వరము, దగ్గు ఇలాంటివి వస్తే తప్ప, వచ్చి ఇమ్మీడియట్గా వెళ్ళిపోతాయి తప్ప, మీరు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో మళ్ళా బెడ్ ఎక్కాల్సిన అవసరం లేదు. ఇంకోటి కూడా చెప్తున్నాను మిత్రులారా, చిన్న జ్వరము జలుబు వస్తే దాని అంత ఇమ్మీడియట్గా మీరు హాస్పిటల్కి పరిగెత్తిన అవసరం లేదు. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళంగానే ఏమవుతుందంటే వాళ్ళు దోపిడీ కోసం కరోనా టెస్టులని రకరకాల టెస్టులని చేపించి పదిహేను వందలు రెండు వేలు ఈ విధంగా దోపిడీ చేస్తున్నారు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు. కాబట్టి మీరేం చేస్తారంటే మ్యాక్సిమం సాధ్యమైనంత వరకే ఇంట్లోనే డిస్టెన్స్ని పాటిస్తూ మరి చక్కగా మిగిలినటువంటి మీ ఫ్యామిలీ కొంచెం దూరంగా ఉంటూ ఒక నాలుగైదు రోజులు ఉంటే మంచి డైట్ అవన్నీ తీసుకుని మాస్క్ ధరిస్తూ అదేవిధంగా కొంచెం శానిటైజర్స్ ఏమైనా యూజ్ చేసుకుంటే దాన్ని ఆటోమేటిక్గా ఈ ఇరవై రోజుల్లో పదిహేను రోజుల్లో మళ్ళీ తగ్గిపోతుంది. జ్వరాలు వస్తాయి. ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే మరి మనకి సెప్టెంబర్ అక్టోబర్లో ఇంతకుముందు జ్వరాలు వచ్చాయో, టైఫాయిడ్, మలేరియా ఇలాంటి జ్వరాలు వచ్చాయో, ఈ కరోనా కూడా కామన్ అయిపోతుంది. కాబట్టి దాని గురించి నోటిఫికేషన్ వస్తాయా, నోటిఫికేషన్లు రావా, ఈ కరోనా వలన ఎగ్జామ్స్ జరుగుతారా అనేటటువంటిది మీకు ఏ క్వశ్చన్ మీకు డౌట్ అవసరం లేదు, మీకు డౌట్ అవసరం లేదు. కాబట్టి అన్నీ సాఫీగానే జరిగిపోతాయి. ఏ ప్రభుత్వం కూడా తన ఆర్థిక వ్యవస్థని డ్యామేజ్ చేయడానికి ఇష్టపడదు. ఎందుకంటే ప్రభుత్వానికి ఆదాయాల కంటే ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. రకరకాల మరి పథకాలు కానీ డబ్బులు కానీ ఇవన్నీ కూడా పంచిపెట్టాలి కాబట్టి, సంక్షేమ రాజ్యాలు అయినాయి కాబట్టి, రాష్ట్రాలు సంక్షేమ స్టేట్స్ రాష్ట్రాలు అయినాయి కాబట్టి మరి ఆ ఉద్దేశంతో ఎక్కువగా డబ్బు కావాలి కాబట్టి మరి లాక్డౌన్లో ఎలాంటి విధించరు, విధించకపోవచ్చు. కాబట్టి దీనివల్ల మీకు ఎలాంటి నష్టం, నోటిఫికేషన్ రాకో రావు అనేటటువంటిది మరి డౌటు మీకు అవసరం లేదు. ఎందుకంటే వచ్చేటటువంటి ఎలక్షన్లు కాబట్టి మరి కరోనా సాకు చెప్పి ప్రభుత్వాలు మరి కరోనా వల్ల చేయలేకపోతున్నామంటే ప్రజలు ఎవరు నమ్మరు. కాబట్టి మీరు మీ అంతటికి మీరు బాగా చక్కగా ప్రిపేర్ అయ్యి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు రీటెస్ట్ చేసుకుని ఎగ్జామ్స్ రాసి, మన యాప్లో కూడా ఎగ్జామ్స్ని కా కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా గ్రూప్ ఫోర్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాము. వీటన్నింటిని ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవుతూ చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించ వ్యవహరించవలసిందిగా కోరుతున్నా. కరోనా గురించి don't worry, భయపడని అవసరం లేదు, భయపడని అవసరం లేదు, చక్కగా చదువుకోండి. అదేవిధంగా టెట్ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రంలో టెట్ నోటిఫికేషను ఎప్పుడైనా ఏ రోజైనా అనౌన్స్మెంట్ కావడానికి అవకాశం ఉంది. బహుశా నేనేమనుకుంటున్నానంటే భారతదేశంలోనే ఈ రెండు రాష్ట్రాల్లోనే టెట్ లేట్ అవుతుంది. టెట్ కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత టెట్ అనేటటువంటి కండక్ట్ చేయలేదు కాబట్టి మరి మరి ఇండియాలోనే బహుశా ఈ రెండు రాష్ట్రాల్లోనే టెట్ నోటిఫికేషన్ రాలేదు. మిగిలినటువంటి రాష్ట్రాల్లో మిగిలినటువంటి రాష్ట్రాల్లో నోటిఫికేషన్లు వస్తున్నాయి. కాబట్టి దానికోసమైనా ఎప్పటికప్పుడు టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి నెక్స్ట్ డిఎస్సికి మరి నోటిఫికేషన్ రెడీగా ఉండటం జరుగుతుందన్నమాట. కాబట్టి టెట్ అనేటటువంటిది మీరు మర్చిపోవద్దు. ఎప్పటికప్పుడు టెట్ టెట్ను గుర్తు చేసుకోండి. టెట్లో మంచి మార్కులు సంపాదించుకుంటేనే మీరు డిఎస్సిని సాధించుకోగలరు, లేకపోతే హైలీ ఇంపాసిబుల్. టెట్లో నూట ఇరవై దాటందే నూట ఇరవై దాటందే డిఎస్సి అనేటటువంటిది మీరు ఆశించొద్దు, మర్చిపోండి. తొంభైలు వందలు వచ్చేవాళ్ళు అసలు మర్చిపోండి డిఎస్సిని. కాబట్టి మీరు టెట్లో మంచి మార్కులు తెచ్చుకోండి, ఇప్పటి నుంచే కష్టపడండి. ఎందుకంటే రోజులు దగ్గరకు వచ్చినాయి కాబట్టి నోటిఫికేషన్కి సన్నద్ధత ప్రభుత్వం అవుతుంది కాబట్టి రేపా మాప ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు. కాబట్టి మీరందరూ కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా సన్నద్ధత కావాలి, పరీక్షకు నోటిఫికేషన్కు సిద్ధం కావాలి. ఎందుకంటే అప్పటికప్పుడే ప్రభుత్వాలు ఎప్పుడు కూడా షెడ్యూల్ ఇవ్వట్లేదు, ఇది ఇది షెడ్యూల్ అని నోటిఫికేషన్కి ఇవ్వట్లేదు. అప్పటికప్పుడే నైట్కు నైటే పేపర్లోకి వచ్చేస్తుంది నోటిఫికేషన్లు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. రకరకాల వాళ్ళు చెప్తూ ఉంటారు, అవన్నీ నమ్మొద్దు. ఏదేదో చెప్తూ ఉంటారు, పని పాట లేనటువంటి వాళ్ళు రకరకాలుగా చెప్తూ ఉంటారు, వాటిని మీరు నమ్మొద్దు. కాబట్టి ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా తీసుకొని ఎప్పటికప్పుడు మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాను.
నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్లు రేపా మాపా అంటే సంక్రాంతి వెళ్ళి వెంటనే దాని మీద ఒక కొలిక్ వస్తే నోటిఫికేషన్ గురించి కూడా, మరి ఆ నోటిఫికేషన్ గురించి కూడా మరి మీరు చాలా జాగ్రత్తగా చదవాలి. ఫస్ట్ సంఘ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఫస్ట్గా వచ్చేటటువంటి నోటిఫికేషన్ టెట్ అండ్ కానిస్టేబుల్, ఈ రెండు మాత్రం తప్పనిసరిగా ముందు వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే టెట్ లేనిదే గురుకుల పోస్టులు లేవు, డిఎస్సి పోస్టులు లేవు. టెట్ వెయ్యాలి, టెట్ నోటిఫికేషన్ రావాలి. టెట్ నోటిఫికేషన్ వస్తేనే ఈ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి మీరందరూ కూడా ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మిత్రులారా, ఇది ఈ ఈ ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసింది కోరుతున్నాను. అదేవిధంగా మరి ఇక్కడ తెలంగాణ ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్ వయసు పెంచడం వలన మీకేమీ నష్టం ఉండదు. కాబట్టి దా ఆ వయసు వయసే, మీ పోస్ట్ పోస్టులే. కాబట్టి మీరందరూ కూడా వచ్చేటటువంటి నోటిఫికేషన్లకి ఎప్పటికప్పుడు రేపు గ్రూప్ టూ వస్తుంది, గ్రూప్ వన్ వస్తుంది, పోలీస్ కానిస్టేబుల్ వస్తుంది, డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. వీటన్నింటిని కూడా ఎప్పటికప్పుడు వీటన్నిటి కోసం మీరు సన్నద్ధత కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నేను కరెంట్ అఫైర్స్ గురించి చెప్పాను. ఈ కరెంట్ అఫైర్స్ చాలా ముఖ్యమైనటువంటి టాపిక్. ఎప్పటికప్పుడు ఈ కరెంట్ అఫైర్స్ను కూడా మరి శ్రీ రవి గారు చెప్పినటువంటి కరెంట్ అఫైర్స్ చాలా డెడికేటివ్గా చెప్పారు, చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్పారు. కాబట్టి ఆ కరెంట్ అఫైర్స్ ఆ సార్ చెప్పినటువంటి వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు గ్రూప్ ఫోర్ కానీ, ఏ కాంపిటేటివ్ అయినా డిఎస్సి కానీ, మరి పోలీస్ కానిస్టేబుల్స్ కానీ, మరి ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి అన్ని నోటిఫికేషన్లకు ఆ కరెంట్ అఫైర్స్ చక్కగా ఉపయోగించుకొని మీరు ఎప్పటికప్పుడు ముందంజలో ఉండవలసిన కోరుతున్నాను. పండగ వచ్చిందిలే మరి పండగ ఎంజాయ్ చేస్తాము అని అనుకోవద్దండి. చాలామంది అభ్యర్థులు నాకు కాల్ చేసి సార్ బుక్స్ ఎలా చదవాలి, మరి వీడియోస్ని ఎట్లా ఫాలో అవ్వాలి అని ఎప్పటికప్పుడు నాకు నన్ను అడుగుతున్నారు. అదే విధమైనటువంటి పందాలు మీరు మిగిలినటువంటి వాళ్ళు కూడా మరి అడగాలి. మరి నిరుద్యోగిత అనేటటువంటిది లేకుండా చేయాలి. ఎప్పటికప్పుడు మీరు కొత్త పోస్టులోకి వెళ్ళిపోతే మరి మీ పాత వాళ్ళు వెళ్ళిపోతే కొత్త వాళ్ళు ఎప్పటికప్పటికి వస్తారు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. కరెంట్ అఫైర్స్ టాపిక్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి వినవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ అను పబ్లికేషన్స్ తరపు నుంచి స్వాగతం. నేను రవి అండి, G K and current affairs faculty with thirteen years experience for the different competitive exams in national wide and our state wide.
జనరల్గా ఈ జీకే కరెంట్ అఫైర్స్ అంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ భయపడడం జరుగుతూ ఉంది. అది డిఎస్సికి చదివిన వారైనా, ఎస్ఐ కానిస్టేబుల్స్ చదివిన వారైనా, లేకపోతే అలాగే చాలా ఎక్కువ మంది ఫోకస్ చేయని టాపిక్ కూడా జీకే కరెంట్ అఫైర్స్. యాభై ఐదేళ్ల తర్వాత ఒక రిపబ్లిక్ డేకి ముఖ్య అతిథి లేకుండా జరగడం ఇదే ఫస్ట్ టైం. యాభై ఐదేళ్ల తర్వాత చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో భారతదేశంలో రిపబ్లిక్ డేకి ఒక ముఖ్య అతిథి రాలేదు. మళ్ళీ యాభై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకరు రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్ రాకపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎందుకు రాలేదు అన్నది రీజన్ కూడా మీకు నేను చెప్తాను. టాపిక్స్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రీజన్ కూడా తెలియాలి. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఎందుకు రాలేదు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఎందుకు రాలేదంటే మనకు తెలుసు, కోవిడ్ లాక్డౌన్ కారణంగా బ్రిటన్లో ఆయన రావాల్సింది రాలేదు. ఇక్కడ ఈ క్వశ్చన్కి ఇన్ని రకాలైనటువంటి, ఈ ఒక్క అంశానికి ఇన్ని రకాల క్వశ్చన్స్ అడగొచ్చు, ఇన్ని రకాల క్వశ్చన్స్ అడగొచ్చు. ఇక్కడ ఇది అడగొచ్చు, ఇది అడగొచ్చు, ఎవరు రావాల్సింది అడగొచ్చు, చివరగా ఎప్పుడు రాలేదని అడగొచ్చు, ఎన్నేళ్ల తర్వాత రాలేదని కూడా అడగొచ్చు. అందుకోసమని మనకి ఇక్కడ బోరిస్ జాన్సన్ అనేటువంటి ఒక వ్యక్తి బ్రిటన్కి ప్రధాని అవడం కూడా నాటకీయ పరిణామాలు జరిగినాయి. బ్రెగ్జిట్ అనేటువంటి ఒక సంఘటన ఇందాకే చెప్పాను చూడండి, తెలుగు మీడియం వారికి ఇంగ్లీష్ మీడియం వారికి ఒక కన్ఫ్యూజన్ ఏరియా ఉంటుందని. సింపుల్గా చూడండి, ఇక్కడ నేను తెలుగులో ఒక పదం రాశాను చూడండి, దీన్ని బ్రెగ్జిట్ అంటారు. బ్రెగ్జిట్ అంటారు. సాధారణంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎగ్జామ్ పేపర్లో యాస్పిరెంట్ ఎవడైనా సరే పదం చూడగానే ఎక్కడ వినలేదు, ఎక్కడ చూడలేదు అన్నట్టు ఉంటుంది. అదంటే ఏమిటో మనం ఇమీడియట్గా భయపడతాం. జస్ట్ దీన్ని ఇంగ్లీష్లో చూసామనుకోండి క్వశ్చన్కి చాలా ఈజీ అండి. బిఆర్ఐ ఈఎక్స్ఐటి బ్రెగ్జిట్ అంటారు. చివరి నాలుగు అక్షరాలు చూడగానే ఎగ్జిట్ అని మనకు కనిపిస్తుంది. ఎగ్జిట్ అంటే బయటికి వెళ్ళిపోవడం, ఎగ్జిట్ అంటే బయటికి వెళ్ళిపోవడం, అంతే, ఇంకేం లేదు. ఇక్కడ బిఆర్ అంటే బ్రిటన్. బ్రిటను యూరోపియన్ యూనియన్ నుంచి తన మెంబర్షిప్ని రద్దు చేసుకొని బయటికి వెళ్ళిపోవడాన్నే బ్రెగ్జిట్ అంటారు. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. బయటికి వెళ్ళిపోవడం, అది ఎక్కడి నుంచి? యూరోపియన్ యూనియన్ నుంచి బ్రిటన్. కాబట్టి అలా దాని తర్వాత అప్పుడు డేవిడ్ క్యామరూన్ రాజీనామా చేయడం, థెరీసా మే ప్రధాని అవడం, తర్వాత డేవిడ్ క్యామరూన్ మళ్ళీ ప్రధాని అవడం, ఈ ఒక్క నాలుగు సంవత్సరాల్లోనే ముగ్గురు ప్రధానులు మారారు బ్రిటన్కి. అలా ఈ అంశాన్ని గుర్తుపెట్టుకున్నాం. ఓకే, ఇప్పుడు లేటెస్ట్గా ఇది కరెంట్ అఫైర్ కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో మరికొద్ది రోజులు అనౌన్స్ చేస్తారు ఎవరు వస్తున్నారన్న చీఫ్ గెస్ట్. ఈ బోరిస్ జాన్సన్ పేరు మీద క్వశ్చన్ అడిగితే అది కరెంట్ అఫైర్. అలా కాకుండా పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదటి చీఫ్ గెస్ట్ ఎవరు అని అడిగాడు అనుకోండి, అది స్టాక్ జీకే, అది అప్పటికీ మారదు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో రిపబ్లిక్ డే జరగగానే ఇది మారిపోతుంది మారిపోతుంది కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదటి చీఫ్ గెస్ట్ ఎవరు అన్నాడు అనుకోండి, అది మారదు, it never changes, మారదు. కాబట్టి పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదటి చీఫ్ గెస్ట్ సుకర్నో, ఇండోనేషియా అధ్యక్షుడు. అప్పటి ఇండోనేషియా అధ్యక్షుడు సుకర్నో మొట్టమొదటి చీఫ్ గెస్ట్గా మనకి రావడం జరిగింది. ఇది స్టాక్ జీకే.
అయితే మరి సార్ కరెంట్ ఈవెంట్ అన్నారు కదా, అదేమిటి? కరెంట్ అఫైర్ అంటే వర్తమాన అంశం, కరెంట్ ఈవెంట్ అంటే సమకాలీన అంశం. ఇప్పుడు మనందరం కూడా యాజ్ ఏ ఫ్యాకల్టీగా నేనైనా, యాజ్ ఏ కాంపిటేటివ్ స్టూడెంట్స్గా మీరైనా సరే కరెంట్ అఫైర్లో ఇది జరగగానే చదువుతారు దాన్ని. రెండు వేల ఇరవై ఒకటి ముఖ్య అతిథిగా రావాల్సింది Boris Johnson, Boris Johnson, Boris Johnson, Boris Johnson, దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు.